idtv మన ఉనికి మన వాణి.
ప్రస్తుతం జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఇక్కడ ఓటర్స్కి సంబంధించి కానివ్వండి, ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి కానివ్వండి, అలాగే ఎన్నికలకు విధంగా ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ప్రస్తుతం ఉన్నటువంటి ఓటర్స్కి ఎలాంటి అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు అనేది ప్రస్తుతం ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి Returning Officer Sairam గారితో అడిగి తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం ఈ నియోజకవర్గానికి సంబంధించి బై ఎలక్షన్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిసారి ఓటర్స్కి ఎలక్షన్ జరిగినప్పుడల్లా సామాన్యంగా రెగ్యులర్గా జరిగే కొన్ని సమస్యలను గుర్తిస్తూ ఉంటారు, వాటిని రెక్టిఫై చేస్తూ ఉంటారు. ఈసారి ఈ నియోజకవర్గంలో ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసిన సమస్యలు?
మనకి 61 జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ బై ఎలక్షన్స్కి సంబంధించి మనకి ఎలక్షన్ల ప్రక్రియ 6వ తారీఖున ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడంతో 4 గంటల నుంచి ప్రక్రియ ప్రారంభమైంది. మనకి దీనికి గెజెట్ నోటిఫికేషను ఈ ఆర్ఓ ఆఫీస్లో, తహసీల్ ఆఫీస్ షేక్పేటలో మనకి 13వ తారీఖున పొద్దున్న 11 గంటలకి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అక్కడి నుంచి అసలు ప్రక్రియ ప్రారంభమవుతుంది. మీరు అడిగిన ఏదైతే ముఖ్యమైన సమస్య ఓటర్లకు సంబంధించి ఏమున్నాయని అడిగారో దానికి మనకి నార్మల్గానే అర్బన్ కాన్స్టిట్యున్సీస్లో అతిపెద్ద ప్రాబ్లము ఓటర్ టర్నౌట్. నార్మల్గా మనకి 50 నుంచి 54% వరకు, 48% అలా కూడా మనకి వివిధ నియోజకవర్గాల్లో జిహెచ్ఎంసీ ఏరియాలో, అర్బన్ ఏరియాలో నమోదైన సందర్భాలు ఉంటాయి.
ఎస్.
దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే ఓటర్లు పోలింగ్ స్టేషన్కి రాకపోవడం అనేది, మిగతా బ్యాలెన్స్ వాళ్ళు రాకపోవడం అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. దీన్ని ముఖ్యంగా వాళ్ళు అర్బన్ అపతి అంటారు. ఎందుకంటే ఓట్లు వేయకపోవడం, ఇంట్రెస్ట్ ఉండకపోవడం కానీ, మరి IT ఏరియాస్లో కానీ అలా అలా ఉంది అని అంటుంటారు.
ఓకే.
ముఖ్యంగా మనకి ఈ కాన్స్టిట్యున్సీ అయితే ఉందో అది జూబ్లీ హిల్స్ది మనకి ఖైరతాబాద్ మండల్లో ఎక్కువ, షేక్పేట్ మండల్లో కొంత డివైడ్ అయ్యి ఉంది. ఇది యాక్చువల్గా మనకి బోరబండ, రహమత్ నగర్ ఇవైతే ఏరియాస్ అయితే ఉన్నాయో అది మామూలు ప్రజానీకం అంతా బస్తీల్లో ఉండే ప్రజలే ఓటర్లు. మనకి ఇక్కడ 3,98,982 మంది మొత్తం ఓటర్లు. 39 ఏదైతే మనం ఫైనల్ పబ్లికేషన్ చేసిన ఓటర్ లిస్ట్ ఉందో దాని ప్రకారం 3,98,000 ఓటర్లు ఉన్నారు. దీంట్లో 2,07,000 మంది పురుషులు, 1,91,000 మంది మహిళలు ఉన్నారు. బ్యాలెన్స్ ఒక 25 మంది అదర్స్ ఓటర్స్ ఉన్నారు. మనకి వీళ్ళని పోలింగ్ స్టేషన్కి తీసుకురావడం ఎలా అనేది ముఖ్యంగా మన టార్గెట్ కాబట్టి దీనికి మనకి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనకి ఇంతకు ముందు 329 పోలింగ్ స్టేషన్లు ఉండేవి దీంట్లో.
ఎస్.
అవి మనం ఇప్పుడు 407 పోలింగ్ స్టేషన్లు చేసుకున్నాము.
అదనంగా పెరిగాయి.
ఎందుకంటే మనకి 1200 ఓటర్లు దాటిన పోలింగ్ స్టేషన్లు అన్నింటినీ కూడా కొత్త పోలింగ్ స్టేషన్లు చేయాలి అనేది ఎలక్షన్ కమిషన్ వాళ్ళ నిబంధన కాబట్టి ఎక్కడెక్కడైతే 1200 ఓటర్లు దాటారో వాటన్నిటినీ మనము కొత్త పోలింగ్ కేంద్రాలని ఏర్పాటు చేసుకున్నాం.
హ్మ్.
కానీ ఆ పోలింగ్ కేంద్రాలన్నీ కొత్త వేరే లొకేషన్కి పంపించలేదు మేము.
హ్మ్.
139 లొకేషన్లలోనే మనకి 407 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అదే లొకేషన్లో కొత్త పోలింగ్ స్టేషన్ వచ్చింది.
ఓకే.
అయితే ఓటరు తప్పనిసరిగా ఈ నెల రోజుల లోపల మనకి 11/11/2025 రోజున పోలింగ్ తేదీ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు లోపల తప్పనిసరిగా కొత్తగా 39న ఏదైతే ఓటర్ లిస్టు పబ్లికేషన్ అయ్యిందో ఆ ఓటర్ లిస్టు ప్రకారము ఏ పోలింగ్ స్టేషన్లో ఏ గదిలో తన ఓటు ఉందనేది కంపల్సరీగా తెలుసుకోవాలి.
ఓకే. ఓకే.
నార్మల్గా మనకి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రక్రియ జరుగుతుంటుంది. మనకి బై ఎలక్షన్ జరిగినప్పుడు మాత్రమే మధ్యలో ఎలక్షన్ జరుగుతాయి.
అవును.
నార్మల్గా 5 సంవత్సరాల తర్వాత ఓటర్ ఎక్కడ ఉంటాడో తెలుసుకుంటే సరిపోతుందనే ఆలోచనలో ఉంటారు.
అవును.
అలా కాకుండా అట్లీస్ట్ జూబ్లీ 61 కాన్స్టిట్యున్సీకి సంబంధించిన 3,98,000 మంది ఓటర్లు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ నెల రోజుల లోపల 9వ తారీఖు నవంబర్ లోపల తన ఓటు ఏ పోలింగ్ స్టేషన్ ఏ గదిలో ఉందనేది తప్పకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు పోలింగ్ డే రోజున ఇబ్బందులు తలెత్తకుండా అవకాశం ఉంటాయి.
హ్మ్.
నువ్వు పక్క రూమ్కి వెళ్ళి వెతకడం కానీ అలా కాకుండా దానికి కూడా మనం పోలింగ్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, బిఎల్ఓ దగ్గరికి వెళ్ళి ఓట్లు చూసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మనకి ఆన్లైన్లో అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ఉంది, రకరకాల యాప్స్ ఉన్నాయి, ఈసీఐ వెబ్సైట్ ఉంది.
హ్మ్. హ్మ్.
మనం ఎక్కడ వెతికినా కూడా ఓటు ఎక్కడ ఉందో తెలిసిపోతుంది.
ఓకే.
సో మనం ఇంటి దగ్గర కూర్చుని మన ఓటు ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ అదే లొకేషన్లో పక్క పోలింగ్ స్టేషన్లో వాళ్ళ ఓటే మారినట్టయితే అక్కడికే వెళ్ళి వెతుక్కోకుండా ఇబ్బంది పడకుండా ఓటు వేసుకోవచ్చు అనేది మాకు. అది కనుక ఓటర్ తప్పకుండా తెలుసుకోగలిగితే తప్పకుండా ఓటర్ల శాతం పెరుగుతుంది, పబ్లిక్ ఇబ్బంది పడకుండా ఓట్లు వేస్తారనేది నా ఉద్దేశం.
హ్మ్. ఓకే. ఇంత
అలా కాకుండా ఓటు ఎలా వేయాలనే దాని మీద స్వీప్ యాక్టివిటీసు, వాళ్ళ అవేర్నెస్ తప్పకుండా ఓటు వేయాలనేది కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కంటిన్యూస్గా క్యాంపెయిన్ చేస్తూనే ఉన్నారు.
రైట్. ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ఈ క్యాండిడేట్‌కి సంబంధించిన ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్‌కి ఏవైతే ఉన్నాయో, వహీదా ఒక యాప్ పేరు చెప్పారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు. అవి ఓన్లీ క్యాండిడేట్స్‌కి సంబంధించినవేనా? లేకపోతే ఓటర్ అవేర్‌నెస్ వాటికి సంబంధించినవి కూడా వివరాలు ఏమన్నా పొందుపరిచే అవకాశం ఉందా?
ఇలాంటి విషయాల్లో కేవలం ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పిన ఓటర్ యాప్ల్ని ఉపయోగించడమే బెటర్.
యెస్. ఓకే.
కాబట్టి మనం వేరే రకంగా ఏ పార్టీల వాళ్ళు ఏ రకమైన ఓట్లు చేసినా కూడా అది అంత అథెంటిక్గా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎంతైనా సరే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ మీద, ఎలక్షన్ కమిషన్ యాప్స్ మీద నిలబడడమే బెటర్.
బెటర్. అలాగే ఇప్పుడు పోలింగ్ కేంద్రాలకు సంబంధించి మహిళలకి ముఖ్యంగా చేసిన ఏర్పాట్ల విషయంలో ఇంతకు ముందున్న సమస్యలను తలెత్తకుండా మళ్ళీ 100% చర్యలు తీసుకుందామనే ప్రయత్నంలో ఏమైనా చేస్తున్నారా?
మనకి పోలింగ్ స్టేషన్కి వెళ్ళే ప్రతి ఓటర్కి కొన్ని కనీస సదుపాయాలు కల్పించడం అనేది ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటుంది. వాళ్ళు తప్పకుండా ఆర్ఓకి ఎక్కడైతే లోకల్ అథారిటీస్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏఎంఎఫ్, బిఎంఎఫ్ అంటారు, assured minimum facilities, basic minimum facilities అని.
హ్మ్. హ్మ్.
టాయిలెట్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, షేడ్ కానీ, వాళ్ళకి ఎక్కడైతే అక్కడ ర్యాంప్ కానీ, కనీస అవసరాలు లైటింగ్ కానీ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినవన్నీ కూడా ఏర్పాట్లు తప్పకుండా చేయడం జరుగుతుంది.
ఓకే.
జిహెచ్ఎంసీ పరిధిలో ఎలాగూ పెద్ద మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి జిహెచ్ఎంసీ అధికారుల సహకారంతో, లోకల్ అథారిటీ సహకారంతో తప్పకుండా అవి చేయడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ రిపేర్స్ అన్నీ టేకప్ చేయడం జరిగింది. మహిళలకి సంబంధించి ఎక్కడైతే నార్మల్గా ప్రతి దగ్గర పోలింగ్ స్టేషన్ పరిధిలో అలాగే స్కూల్స్ కాబట్టి పిల్లలకి సంబంధించిన టాయిలెట్స్ ఉంటాయి, అవన్నీ క్లీనింగ్ రిపేర్స్ అన్నీ జరుగుతున్నాయి. ఒకవేళ కేవలం మేల్ కనుక ఉంటే జిహెచ్ఎంసీ అధికారులు అక్కడ ఫిమేల్కి సంబంధించిన మొబైల్ టాయిలెట్లు పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
ఏర్పాట్లు కూడా చేస్తున్నారు తప్పకుండా. అలాగే ఇప్పుడు పోలింగ్ కేంద్రాలు ఎక్స్టెన్షన్ అంటే పెరిగాయి అని చెప్తున్నారు, 407కి వచ్చాయన్నారు. ఇంతకు ముందు ఉన్నటువంటి పోలింగ్ సంఖ్యలతో పోలిస్తే ఇప్పుడు అదనంగా పెరిగాయి. వాటిని ఇప్పుడు కొత్తగా నమోదు చేసుకున్నటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో స్ప్లిట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అంటే ఇంతకు ముందు ఉన్న పాత పోలింగ్ సెంటర్ కాకుండా ఇప్పుడు కొత్త పోలింగ్ సెంటర్కి వెళ్ళే దీని పట్ల వాళ్ళకి ఎటువంటి రూట్ మ్యాప్ అంటే మీ పోలింగ్ సెంటర్ మారింది అంటే కొత్తగా ఏర్పాటు చేసిన పోలింగ్ సెంటర్లోకి మీ ఓటు వేయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి వాళ్ళు తెలుసుకోవడానికి ఏమన్నా రూట్ మ్యాప్ అంటే ఆ కొత్తగా ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలలో ఏమన్నా బోర్డింగ్స్ పెట్టడం, ఇది పోలింగ్ సెంటరు దీంట్లో అనేసి అట్లాంటివి ఏమన్నా ఏర్పాట్లు?
అవన్నీ మీకు పోలింగ్ డేకి ముందు జరిగే ఏర్పాట్లు.
ఓకే.
ఓటరు తరఫు నుంచి కంపల్సరీగా అవేర్నెస్ క్రియేట్ చేసుకోవాలి.
ఓకే.
కనీసము మన ఇంట్లో ఎన్ని అయితే ఓట్లు ఉన్నాయో వాటిని ఆన్లైన్లో ఉన్న రకరకాల యాప్ల వల్ల ఈసీఐ వెబ్సైట్లో తెలుసుకోవడం అనేది ఒక పద్ధతి. ఒకవేళ మనం టెక్నాలజీగా మనకు అంత లేదు, మనం చేయలేము అనే వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళ పోలింగ్ స్టేషన్కి సంబంధించి ఒక బూత్ లెవెల్ అధికారి అనేవాళ్ళు తప్పకుండా ఉంటారు, అంగన్వాడీ వర్కర్ కానీ.
ఓకే.
వాళ్ళ దగ్గర ఓటర్ లిస్ట్ కంపల్సరీగా వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఉంటుంది.
అది కాక బిఎల్ఓ సూపర్వైజర్ ఒకళ్ళు ఉంటారు, వాళ్ళపైన ఈఆర్ఓ ఉంటారు, ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్. వాళ్ళ ఆఫీసులు ఉన్నాయి. మన డిప్యూటీ కమిషనర్ ఆఫీస్ ఏదైతే ఖైరతాబాద్ యూసుఫ్గూడలో ఉందో మన డిప్యూటీ కమిషనర్ గారు ఈ 61 జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సంబంధించి ఓటర్ల నమోదు అధికారి, ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్.
ఓకే.
ఆ కార్యాలయంకి వెళ్ళినా సరే ఒకే ప్లేస్లో మీ మొత్తం 407 పోలింగ్ స్టేషన్కి సంబంధించిన ఓటర్ లిస్టులు ఉంటాయి. అక్కడైనా మీరు మీ ఓటుని కంపల్సరీగా చెక్ చేసుకోవచ్చు.
వినియోగం చేసుకోవచ్చు.
ఈ మారిన పోలింగ్ స్టేషన్ ఏది, ఏ గది అనేది మాత్రం కంపల్సరీ తెలుసుకున్నట్టయితే మనకి పోలింగ్ రోజున ఈజీ జరుగుతుంది.
ఓకే.
అది
చివరిగా పోలింగ్ ఎలక్షన్స్ అనగానే మనకి సెన్సిటివ్ ఏరియాస్ కొన్ని ఐడెంటిటీ చేస్తుంటాం. అంటే గొడవలు కానివ్వండి, ఇక వేరే రకంగా కూడా ఏదో ఒక సృష్టించాలి, అక్కడ పోలింగ్ జరగకుండా చూడాలి. ముందు రోజా తర్వాత రోజు ప్లానింగ్ పక్కాగా జరుగుతుంటుంది. అటు ప్రత్యర్థుల నుంచి కానివ్వండి, ఇటు లోకల్గా ఉన్న లీడర్స్ దగ్గర నుంచి కానివ్వండి, వీళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఏం లేదు సార్, ఇప్పుడు మనకి 2 రకాల ఎక్సర్సైజ్ జరుగుతాయి.
రైట్.
దానికి వల్నరబిలిటీ మ్యాపింగ్ ఒకటి జరుగుతుంది. ఎలక్షన్లు మొదలయ్యే మొదలు ఎవరైనా వర్గాలు గనక ఓటు చెయ్యొద్దు అని గనక ఒత్తిడి చేసే వర్గాలు ఏమన్నా ఉంటే దాన్ని కంపల్సరీగా 100% ఓటింగ్ చేయించాలనే ఉద్దేశంతో అదొక మ్యాపింగ్ జరుగుతుంది. ఆ ఎక్సర్సైజ్ అయిపోయింది.
ఓకే.
అది వల్నరబిలిటీ మ్యాపింగ్ అయిపోయింది. అది ఆల్రెడీ సబ్మిట్ చేస్తున్నాము. రెండోది మీరు చెప్పింది క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి సంబంధించి. క్రిటికల్ పోలింగ్ స్టేషన్ సంబంధించి కొన్ని ఒక 10 రకాల నియమాలు ఉన్నాయి. అవన్నీ కూడా పోలీస్ వాళ్ళు అనలైజ్ చేస్తున్నారు. తర్వాత ఆ నియమాలలోకి రానివి ఏవైతే ఉన్నాయో అది పోలీస్కి సంబంధించిన విషయాలు ఉన్నాయి. అంటే ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఎన్ని రకాల లాస్ట్ టైం ఎన్ని వయలేషన్ జరిగాయి, కొత్తగా అక్కడ ఏమైనా హింసాత్మక సంఘటనలు జరిగాయా ఆ ఏరియాలో, ఈ కొన్ని వివరాలని బట్టి సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు ఇప్పుడు గుర్తించడం జరుగుతుంది పోలీస్ వాళ్ళు.
అవును. ఓకే.
అవి అతి త్వరలోనే ఫైనల్ చేసి ఆ వాటికి ప్రత్యేకమైన ఆర్మ్డ్ ఫోర్సెస్ని, వెబ్కాస్టింగ్ని తప్పకుండా మా ఎలక్షన్ కమిషన్ నుంచి అరేంజ్ చేయడం జరుగుతుంది.
అలాగే చివరిగా ఇక మీడియాకి వస్తే ఇప్పుడంతా ఫోకస్ అంతా కూడా ఎలక్షన్స్ మీదే ఉంటుంది మీడియా ప్రసంగా. వీళ్ళకు ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే వాళ్ళ పరిమితులు కొన్ని కొన్ని ఇప్పుడు సోషల్ మీడియా అవేర్నెస్ బాగా పెరిగిపోయింది. మెయిన్ ఛానల్సే కాకుండా కూడా ఈ సోషల్ మీడియా ఛానల్స్ అనేవి ఎక్కువైపోవడం, వాళ్ళు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పరిమితులకి మించి పని చేయడం, లేకపోతే వాళ్ళని ప్రచారం చేయడం లాంటివో, అంటే లీగల్ ఇల్లీగల్ లాంటివి యాక్టివిటీస్ వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మీడియా మీద కూడా టోటల్ మానిటరింగ్ ఉంటుందండి. ఇప్పుడు మనకి కమిషనర్ జిహెచ్ఎంసీ ఎవరైతే ఉన్నారో ఆయన మనకి జిహెచ్ఎంసీ పరిధిలో జిల్లా ఎన్నికల అధికారి, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ సార్ ఏదైతే ఉన్నారో వాళ్ళ పరిధిలో మనకి ఈ సబ్జెక్ట్ అంతా వస్తుంది సార్. సోషల్ మీడియా మానిటరింగ్ అనేది మొత్తం అక్కడ జిహెచ్ఎంసీ ఆఫీస్లో సెల్ ఉంది ఒకటి, కంటిన్యూస్ మానిటరింగ్ జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీడియాలో వచ్చే ఏ అడ్వర్టైజ్మెంట్ అయినా సరే, print, electronic or social media కంపల్సరీగా సర్టిఫికేషన్ అనేది జరగాలి సార్.
Okay. Okay.
మీడియా సర్టిఫికేషన్స్ అండ్ ఇది ఉంటుంది, మానిటరింగ్ కమిటీ ఒకటి ఉంటుంది జిల్లా ఎన్నికల అధికారి పరిధిలో. వాళ్ళు ఆ కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని కంపల్సరీగా సర్టిఫై చేయాల్సి ఉంటుంది.
Okay.
Otherwise certify చేయనివన్నీ కూడా వయలేషన్స్ కింద వస్తాయి.
Okay.
ఆ వయలేషన్ ఉన్న వాటికి ప్రతిదానికి కూడా నోటీసులు జారీ చేసి వాటికి ఏదైతే నిబంధనలు దాని కింద ఎంసీసీ వయలేషన్ ప్రకారం కంట్రోల్ చేయడం జరుగుతుంది.
So ఇది ఓవరాల్గా మన జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్కి సంబంధించినటువంటి ఇప్పటి వరకు చేసిన ఏర్పాట్లు కానివ్వండి, లేకపోతే ఇక ముందు ప్రజలకి అలాగే ఓటర్స్కి ముఖ్యంగా అవేర్నెస్ చేసే క్రమంలో తీసుకోవాల్సినటువంటి అన్ని ఏర్పాట్ల పట్ల కూడా రిటర్నింగ్ ఆఫీసర్ గారు సాయిరామ్ గారితో వివరించడం జరిగింది. Over to idtv.